Hello friends, welcome to Kavyas vlogs. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా చిన్న పెద్ద అనే తేడా లేకుండా పిల్లలు ఆడుతూ ఆడుతూ, పెద్దవారు పనిచేస్తూ పనిచేస్తూ, మాట్లాడుతూ మాట్లాడుతూ, నడుస్తూ నడుస్తూ, జిమ్ చేస్తూ చేస్తూ, నిద్రలో సైతం ఇలా ఒక్కటేంటి చెప్పాలంటే అనేక విధాలుగా ప్రతి మనిషికి మనం గుండెపోటు అదేనండి హార్ట్ స్ట్రోక్ రావడం అనేది వింటున్నాం, మన కళ్ళారా చూస్తున్నాం. మరి ఇలాంటి ప్రమాదకర పరిస్థితులు రావడానికి దోహదపడే కారణాలేంటో తెలుసుకుందామా? గుండె మన శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవం. ఇది శరీరంలో ఛాతీ, ఊపిరితిత్తుల మధ్య ఉంటుంది. గుండె ఆక్సిజన్, పోషకాలని రక్తం ద్వారా శరీరంలోనికి అన్ని భాగాలకు సరఫరా చేస్తుంది. అయితే మారిన జీవన శైలి మరియు ఆహార అలవాట్ల వల్ల ప్రస్తుతం వయస్సు మరియు లింగభేదంతో సంబంధం లేకుండా చాలా మందిలో గుండె సంబంధిత సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ప్రతిరోజు వ్యాయామం చేస్తూ ఆరోగ్యంగా ఉన్న యువతలో కూడా అకస్మాత్తుగా గుండెపోటు రావడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్న విషయం. గుండెలోని రక్తనాళాల్లో బ్లాక్లు, పూడికల వల్ల రక్త ప్రసరణకు అవరోధం ఏర్పడుతుంది. ఈ కారణంగా రక్తాన్ని గుండె సరిగా సరఫరా చేయలేకపోతుంది. దీని ఫలితంగా గుండెపోటు, హార్ట్అటాక్ వస్తుంది. గుండెపోటు రావడానికి గల కారణాలేంటో తెలుసుకుందామా మరి? అస్తవ్యస్తమైన జీవన విధానం మరియు ఆహారపు అలవాట్లు గుండెపోటుకు ప్రధాన కారణాలు అని చెప్పుకోవచ్చు. వీటితో పాటు మధుమేహం, అధిక రక్తపోటు, అధిక బరువును కలిగి ఉండటం, శారీరక శ్రమ, వ్యాయామం చేయకపోవడం, వృత్తిపరమైన మరియు వ్యక్తిగత ఒత్తిడి, ధూమపానం మరియు మద్యం సేవించడం, అధిక కొవ్వు పదార్థాలు మరియు మైదాతో చేసిన ఆహారాలను ఎక్కువగా తీసుకోవడం. అయితే ఛాతీ నొప్పి వచ్చిన ప్రతిసారి గుండెపోటు అనే అర్థం కాదండి. కొన్నిసార్లు గ్యాస్ట్రిక్ సమస్యల వలన కూడా ఈ ఛాతీలో నొప్పి రావడం అయితే జరుగుతుంది. మరి గ్యాస్ట్రిక్ నొప్పికి గుండె నొప్పికి గల తేడా ఏంటో తెలుసుకుందామా? గుండె దగ్గర వచ్చే నొప్పి అలాగే గ్యాస్ట్రిక్ సమస్య వల్ల వచ్చే నొప్పి దాదాపు ఒకేలా ఉంటాయి. దీంతో చాలామంది గ్యాస్ట్రిక్ సమస్యతో నొప్పి వచ్చినా అది గుండె నొప్పి ఏమో అని కంగారు పడుతుంటారు. మరి వీటి గురించి తెలుసుకుందామా ఫ్రెండ్స్? గ్యాస్ట్రిక్ నొప్పి లక్షణాలేంటో చూద్దాం.
గ్యాస్ట్రిక్ సమస్య సాధారణంగా ఆహారం తీసుకున్న తర్వాత వస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నవారిలో పొట్ట మరియు ఛాతిలో నొప్పి వస్తుంది. ఆ నొప్పి వెన్నుముక వైపుగా వ్యాపిస్తుంది. గొంతులో మంట ఉండడం, కడుపు మరియు ఛాతి భాగంలో మండినట్లుగా ఉంటుంది, తేన్పులు రావడం, ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ నొప్పి లక్షణాలు.
మరి
గుండెపోటు లక్షణాలు తెలుసుకుందామా? తీవ్రమైన ఛాతి నొప్పి రావడం, ఆకస్మిక మైకం కమ్మడం, వికారంగా ఉండడం, శరీరమంతా చెమటలు పట్టడం, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది పడడం. గుండెపోటు లక్షణాల్లో గ్యాస్ట్రిక్ లక్షణాలతో పాటు గుండెలో ఆకస్మికంగా నొప్పి రావడమే కాక తీవ్రమైన నొప్పి మెడ వరకు పాకుతుంది. ఆకస్మిక మైకం, వికారం, శరీరమంతా చెమటలు పట్టి చల్లగా అయిపోతుంది. ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. ఛాతిలో నొప్పి ప్రారంభమై ఎడమ చేతి, ఎడమ దవడ మరియు కుడి చేతి వరకు కూడా ఈ నొప్పి వ్యాపిస్తుంది. నడిచేటప్పుడు ఛాతిలో నొప్పి మరియు అసౌకర్యం కలిగిన దానిని గుండెపోటు లక్షణంగా పరిగణించవచ్చు. గుండె సంబంధిత సమస్యలు ఉంటే గుండె సాధారణంగా కంటే ఎక్కువగా కొట్టుకుంటుంది. మరి ఇలాంటి గుండెపోటును ఏ విధంగా నివారించుకోవాలో తెలుసుకుందామా? మధుమేహం మరియు కొలెస్ట్రాల్ నియంత్రణలో పెట్టుకోవాలి. మరియు అధిక కొవ్వు గల వస్తు వ్యక్తులకు గుండెపోటు మరియు స్ట్రోక్ వచ్చే ప్రమాదం రెండు నుండి మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. ధూమపానం మానేయాలి. గుండెపోటుకు ప్రధాన కారణమైన ధూమపానం మానేస్తే బీపీ మరియు గుండె సంబంధిత వ్యాధులు దరిచేరవు. శారీరక శ్రమ మరియు వ్యాయామం తప్పనిసరి. రోజుకు ముప్పై నిమిషాలు లేదా వారంలో కనీసం నూట యాభై నిమిషాలు వ్యాయామం చేయడం వల్ల గుండె ఆరోగ్యం పనితీరు పెరిగి గుండె ప్రమాదాల నుంచి రక్షణ పొందవచ్చు. ప్రతిరోజు ఆహారంలో వివిధ రకాల పండ్లు, కూరగాయలు, నట్స్ మరియు డ్రై ఫ్రూట్స్, మొలకలు వంటి వాటిని తీసుకుంటూ ఉండాలి. ఇందులో క్రొవ్వు తక్కువగా మరియు విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఫాస్ట్ ఫుడ్, శీతల పానీయాలు మరియు క్యాలరీలు ఎక్కువగా, పోషకాహారం తక్కువగా వంటి వాటిని పరిమితంగా తీసుకోవడం మంచిది. వృత్తిపరమైన మరియు వ్యక్తిగత ఒత్తిళ్ళు మరియు అధికంగా ఆలోచనలు చేయడం మానేయాలి. రోజులో కనీసం ఏడు నుండి ఎనిమిది గంటల పాటు నిద్రించడం వల్ల గుండెపోటు వచ్చే ముప్పును తగ్గించుకోవచ్చు. వేరుశనగ నూనె, కొబ్బరి నూనెలను తగిన మోతాదులో తీసుకోవాలి.
రెడ్ మీట్ అంటే బీఫ్, పోర్క్, మటన్ వంటి వాటిని ఎక్కువగా తీసుకోకూడదు. అయితే సాధారణంగా ముప్పై శాతం పైగా గుండెపోటు ఈసీజీ పరీక్షల ద్వారానే నిర్ధారిస్తారు. వీటితో పాటు lipid profile test, C reactive protein C R P మొదలగు టెస్ట్లతో నిర్ధారిస్తారు. మనం ఇందాక చెప్పే నియమాలన్నింటినీ పాటించడం వల్ల గుండె జబ్బుల బారిన పడకుండా చాలా వరకు నివారించుకోవడమే కాకుండా ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఫ్రెండ్స్, మరి తెలుసుకున్నారు కదా గుండె ఆరోగ్యం గురించిన విషయాలు. తప్పకుండా మరి మనమందరం గుండె ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేనిది ఏదీ లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.